నమస్తే, v2 news కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మాఘ పౌర్ణమి నేపథ్యంలో srikalahasti లో ఘనంగా జరిగిన సద్యోముక్తి ఉత్సవం కార్యక్రమంలో పాల్గొన్న srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti లో ప్రారంభమైన రెండవ దశ కరోనా వైరస్ అలజడి. పట్టణంలోని 150 మంది యాచకులకు కరోనా పరీక్షలు నిర్వహించిన అధికారులు. PSLV C-51 ఉపగ్రహ ప్రయోగానికి సిద్ధమవుతున్న ఇస్రో. తిరుమల శ్రీవారు srikalahasti వాయులింగేశ్వరుని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ శివన్. tirupati ఐఐటి వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి తొలి సమావేశం. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఈరోజు సద్యోముక్తి ఉత్సవం వైభవంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను స్వర్ణముఖి నదిలో ఏర్పాటు చేసి ఉత్సవం నిర్వహించారు. వేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. srikalahasti పట్టణంలో ఈరోజు స్వర్ణముఖి నది పుష్కరాలు జరిగాయి. ప్రతి ఏటా మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజు నదికి పుష్కరం నిర్వహించడం ఆనవాయితీ. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం నుంచి వినాయకుడు, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, జ్ఞాన ప్రసూనాంబ గంగాదేవి సమేత సోమస్కందమూర్తి ఉత్సవ మూర్తులతో పాటు త్రిశూలాన్ని కూడా స్వర్ణముఖి నదికి తీసుకువచ్చి ప్రత్యేక అభిషేకాలు చేశారు అర్చకులు. ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. సద్యోముక్తి వ్రతం గురించి వేద పండితులు వివరించారు. ఈ సందర్భంగా నదిలో ఏర్పాటు చేసిన ప్రత్యేక గుంతలో త్రిశూలానికి స్నానం చేయించారు. త్రిశూలంతో పాటు భక్తులు కూడా పవిత్ర స్నానాలు చేస్తారు. అయితే కరోనా కారణంగా భక్తులపై నీళ్లు చల్లే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అధికారులు. ఈ కార్యక్రమంలో స్థానిక MLA Biyyapu Madhusudan Reddy, EO Peddiraju, municipal commissioner Srinivas తదితరులు పాల్గొన్నారు. కరోనా వైరస్ రెండో దశ వచ్చిందనే ఆందోళన నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా srikalahasti పట్టణంలోని 150 మంది యాచకులకు కోవిడ్ పరీక్షలు నిర్వహించారు అధికారులు. కరోనా కారణంగా గత ఏడాది srikalahasti పట్టణం అతలాకుతలం అయింది. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసింది. అటువంటి పరిస్థితి తిరిగి రాకుండా అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. కరోనా రెండో దశ ప్రారంభం అయిందని వస్తున్న సమాచారం మేరకు స్థానికంగా ఉన్న 150 మంది యాచకులకు ఈ రోజు పరీక్షలు నిర్వహించారు వైద్య శాఖ అధికారులు. కోవిడ్ వైద్యుడు డాక్టర్ చంద్రమోహన్ ఆధ్వర్యంలో 150 మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. అంతేకాకుండా శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఉద్యోగులకు కూడా పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు చంద్రమోహన్.
శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మనము కోవిడ్ టెస్టులు ఈరోజు భిక్షగాళ్ళకి చేయడం జరుగుతుంది. ఈ కోవిడ్ టెస్టులు చేయడం వల్ల మన ఎవరికైనా పాజిటివ్ ఉంటే వాళ్ళని ఐసోలేట్ చేసి వాళ్ళ నుంచి srikalahasti దర్శనానికి వచ్చే భక్తులకు వ్యాపించకుండా మేము తగిన జాగ్రత్తలు తీసుకుంటాము. ఈ ప్రోగ్రాంలో భాగంగా 2, 3 తేదీలో కూడా srikalahasti temple లో ఉన్న ఉద్యోగస్తులందరికీ మనం కోవిడ్ టెస్టులు చేస్తాము. ఇదే విధంగా బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత కూడా మరొకసారి srikalahasti లో ఉన్న temple చుట్టూ ఉన్న భిక్షగాళ్లకు మరియు temple లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు అందరికీ మన కోవిడ్ టెస్టులు చేయడం జరుగుతుంది.
ఇస్రో చైర్మన్ డాక్టర్ కైలాస్వాది శివన్ ఈరోజు srikalahasti ఆలయానికి విచ్చేశారు. శాస్త్రవేత్తలతో కలిసి వచ్చిన ఆయనకు దేవస్థానం అధికారులు ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఇస్రో ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 10:24 PSLV C-51 ఉపగ్రహం ప్రయోగం జరగనుంది. బ్రెజిల్కు చెందిన అమెజానియా ఉపగ్రహంతో పాటు మన దేశానికి చెందిన 18 ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపనుంది ఇస్రో. ఈ సందర్భంగా డాక్టర్ శివన్ ఇస్రో శాస్త్రవేత్త ఉమా మహేశ్వరరావుతో కలిసి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో పెద్దిరాజు ఆధ్వర్యంలో సిబ్బంది ఆయనకు ఘనంగా స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల దర్శనం చేయించారు. దర్శనం తర్వాత దక్షిణామూర్తి సన్నిధిలో వేద పండితులు ఆశీర్వదించారు. ఈవో తీర్థప్రసాదాలను అందజేశారు. ఉపగ్రహ ప్రయోగం విజయవంతం కావాలని స్వామి అమ్మవార్లను ప్రార్థించినట్లు తెలిపారు శివన్. ఏర్పేడు మండలం వికృతమాల సర్పంచ్ రుక్మిణి ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఈరోజు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహించారు. ప్రమాణ స్వీకారం చేసిన రుక్మిణిని పవిత్రతో సహా అందరూ అభినందించారు. గ్రామ సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ సమస్యలు పరిష్కరించాలని పవిత్ర సూచించారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు కార్యక్రమం వల్ల కలిగే లాభాలు పంచాయతీలన్నీ గెలుచుకున్నాయని ఆమె ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలకు నిరసనగా టీడీపీ ఆధ్వర్యంలో ఈరోజు srikalahasti పట్టణంలో నిరసన కార్యక్రమం జరిగింది. టీడీపీ సీనియర్ నాయకుడు పిఆర్ మోహన్ ఆధ్వర్యంలో ఆటోపై గ్యాస్ సిలిండర్ పెట్టి పట్టణంలో లాగుతూ నిరసన తెలియజేశారు. వంట గ్యాస్ సిలిండర్ ధర 850 రూపాయలకు, లీటర్ పెట్రోల్ 100 రూపాయలకు చేరిందని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్నులను తగ్గించి సామాన్యులపై భారం తగ్గించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీకి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. srikalahasti మండలం పాపనపల్లి గ్రామంలో శుక్రవారం రాత్రి పాండురంగ స్వామి అగ్నిగుండం మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలోని ఆలయం వద్ద ఉత్సవాన్ని నిర్వహించారు భక్తులు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో స్వామికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరిగాయి. ఆ తర్వాత గ్రామస్తులు అగ్నిగుండం మహోత్సవంలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే కుమార్తెకు సన్మానం చేశారు.
పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి పట్టణంలో ఊరేగింపు కార్యక్రమం జరిగింది. srikalahasti పట్టణంలోని తెరువీధికి చెందిన ఒక దాత ఉత్సవ నిర్వహణకు సహకరించారు. ఈ సందర్భంగా బంగారు సింహాసనంపై జ్ఞాన ప్రసూనాంబ, బంగారు నందిపై గంగాదేవి సమేత సోమ స్కందమూర్తి పురవిహారం చేశారు. పట్టణంలోని భక్తులే కాకుండా ఆలయానికి వచ్చిన భక్తులు కూడా స్వామి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. Institute of Town Planners India ఆధ్వర్యంలో విశాఖలో 69వ జాతీయ town and country planners conference జరుగుతుంది. దేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారులు, ఆయా రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యమంత్రి జగన్ వర్చువల్ విధానంలో క్యాంపు కార్యాలయం నుంచి సమావేశంలో ప్రసంగించారు. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన Institute of Town Planners in India తన 69వ సమావేశాన్ని విశాఖలో నిర్వహిస్తుంది. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలకు చెందిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి సీఎం జగన్తో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, పలువురు ఉన్నతాధికారులు వర్చువల్ విధానం ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి హాజరైన టౌన్ ప్లానింగ్ అధికారులకు, డైరెక్టర్లకు, అకాడమిస్టులకు, పరిశోధకులకు, ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్ రంగాల నుంచి వచ్చిన నిపుణులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అభినందనలు తెలిపారు. యునైటెడ్ నేషన్స్ నిర్దేశించిన 17 అంశాల్లో స్థిరమైన అభివృద్ధిని 2030 నాటికి సాధించడమే లక్ష్యంగా ఈ సదస్సు జరుపుకుంటున్నామని, ఈ సదస్సు ముగిసే నాటికి ఆయా రంగాల్లో ప్రస్తుతం మనమేం చేస్తున్నాం, భవిష్యత్తులో ఏం చేయాలనుకున్న దానిపై ఒక నిశ్చితమైన అభిప్రాయానికి వచ్చే అవకాశం ఉంటుందన్నారు కార్యక్రమ నిర్వాహకులు. కోవిడ్ కంటే ముందు, కోవిడ్ తర్వాత ఏర్పడ్డ పరిస్థితులు అందరికీ తెలిసినవేనని, వర్క్ ఫ్రం హోం విధానం ప్రస్తుతం కొనసాగుతోందని పలువురు మేధావులు ఈ సమావేశంలో చర్చించారు. ఈ విధానం ఇంకా ఎన్ని రోజులుంటుందో, నెలలుంటుందో తెలియని పరిస్థితి ఏర్పడిందని సమావేశంలో మార్పులను స్వాగతించాల్సిన అవసరం ఉందన్నారు అధికారులు. అనంతరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా పేదలకు ఇంటి పట్టాలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభించిందని, పట్టణాల్లో పేద మధ్యతరగతి ప్రజల సొంతింటి కల తమ ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు ఆయన. నగరాల్లో భూముల ధరలు గణనీయంగా పెరిగిపోతున్నాయని, పెరిగిన ధరలకు అనుగుణంగా పేదలకు భూములు ఇవ్వాలంటే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుందన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. భారత తూర్పు నావికాదళ commanding in chief Atul Kumar Jain ముఖ్యమంత్రి జగన్తో భేటీ అయ్యారు. విశాఖ నుంచి విజయవాడ వచ్చిన ఆయన నేరుగా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి వెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు తూర్పు నావికాదళ కమాండింగ్ ఇన్ చీఫ్ కు ఘన స్వాగతం పలికారు. అనంతరం ముఖ్యమంత్రి జగన్తో సమావేశమయ్యారు అతుల్ కుమార్ జైన్. భారత తూర్పు నావికాదళ commanding in chief Atul Kumar Jain Vijayawada వచ్చారు. ముఖ్యమంత్రి జగన్తో భేటీ అవ్వడం కోసం క్యాంపు కార్యాలయం వచ్చిన తూర్పు నావికాదళ చీఫ్ కు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ముఖ్యమంత్రి జగన్ ను కలిసిన అతుల్ కుమార్ జైన్ పుష్పగుచ్చం జ్ఞాపికను అందించారు. ముఖ్యమంత్రి జగన్ కూడా తూర్పు నావికాదళ కమాండర్ ఇన్ చీఫ్ కి సత్కారం చేసి జ్ఞాపికను అందించారు. అనంతరం సుమారు అరగంటకు పైగా ముఖ్యమంత్రి జగన్తో భేటీ అయిన అతుల్ కుమార్ జైన్ పలు కీలక విషయాలను ముఖ్యమంత్రితో చర్చించారు. భద్రతా పరంగా తూర్పు నావికాదళం ప్రాధాన్యత సీఎంకు తెలియజేసిన ఆయన రాష్ట్ర ప్రభుత్వం తరపున పూర్తి సహకారాన్ని కోరారు. ప్రపంచంలోకే భారత తూర్పు నావికా దళానికి ప్రత్యేక గుర్తింపు ఉందని అతుల్ కుమార్ జైన్తో సమావేశం అవ్వడం ఆనందంగా ఉందన్నారు ముఖ్యమంత్రి జగన్. ఈ ఏడాది బ్రహ్మోత్సవాలకు శ్రీశైలం దివ్యక్షేత్రం ముస్తాబవుతోంది. ఇప్పటికే ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి జగన్ను శ్రీశైలం బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించారు ఆలయ అధికారులు. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి వచ్చిన అధికారులు దేవాదాయ శాఖ మంత్రి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో అత్యంత ప్రధానమైన జ్యోతిర్లింగంగా శ్రీశైలం దివ్యక్షేత్రం వెలుగొందుతోంది. ఇటు అమ్మవారి శక్తిపీఠాలలో ఒకటిగా, అటు స్వామివారి జ్యోతిర్లింగాలలో మరొకటిగా శ్రీశైలం దివ్యక్షేత్రంకి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ నేపథ్యంలోనే శ్రీశైల క్షేత్రంలో ప్రతి ఏడాది శివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఏడాది కూడా బ్రహ్మోత్సవాలకు శ్రీశైలం దివ్యక్షేత్రం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఆలయ అధికారులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారికంగా ఆహ్వానించారు. దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో శ్రీశైల ఆలయ ఈవో మరియు అర్చకులు ముఖ్యమంత్రి జగన్ను కలిశారు. స్వామివారి వస్త్రాలను, ప్రసాదాలను ముఖ్యమంత్రికి అందించిన ఆలయ అర్చకులు స్వామివారి ఆశీర్వచనం ముఖ్యమంత్రి జగన్కు అందించారు. బ్రహ్మోత్సవ ఏర్పాట్లలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడాలని, కరోనా వైరస్ ప్రోటోకాల్ అనుసరించి ఉత్సవాలను విజయవంతం చేయాల్సిందిగా ముఖ్యమంత్రి జగన్ ఆలయ అధికారులను ఆదేశించారు. ఏర్పేడు ఐఐటి వేదికగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్, డైరెక్టర్లు రాష్ట్రంలో నెలకొన్న ఉన్నత విద్యా ప్రమాణాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి తన తొలి సమావేశాన్ని ఈరోజు నిర్వహించింది. tirupati ఐఐటి వేదికగా సమావేశాన్ని నిర్వహించారు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఉన్నత విద్యా మండలి సమావేశం పూర్తి స్థాయిలో జరగలేదు. ఈ నేపథ్యంలోనే tirupati వచ్చిన మంత్రి ఆదిమూలపు సురేష్ కి జిల్లా ఉన్నతాధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం నేరుగా ఏర్పేడులోని ఐఐటి ప్రాంగణానికి మంత్రి చేరుకున్నారు. ఐఐటిలోని సమావేశ మందిరంలో తొలి ఉన్నత విద్యా మండలి సమావేశం నిర్వహించారు మంత్రి ఆదిమూలపు సురేష్. ఈ కార్యక్రమానికి మంత్రితో పాటు ఉన్నత విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి సతీష్ చంద్ర, ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ హేమచంద్రారెడ్డి, ఆంధ్రప్రదేశ్లోని కేంద్ర రాష్ట్ర విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు మరియు డైరెక్టర్లు హాజరయ్యారు. సమావేశం ప్రారంభమైన వెంటనే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నత విద్యా ప్రమాణాలపై సమావేశం చర్చించింది. మారుతున్న అవసరాలకు అనుగుణంగా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని ఉన్నత విద్యా మండలి అభిప్రాయపడింది. అనంతరం పలువురు యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లు తమ అభిప్రాయాలను సమావేశంలో చర్చించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా వ్యవస్థ సమూల మార్పులకు శ్రీకారం చుట్టిందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ విషయంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు మంత్రి ఆదిమూలపు సురేష్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యా వ్యవస్థ సమూల మార్పులకు శ్రీకారం చుట్టిందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఈ విషయంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు మంత్రి ఆదిమూలపు సురేష్.
3 రోజుల chittoor జిల్లా పర్యటన నిమిత్తం కుప్పం వచ్చిన చంద్రబాబు పర్యటన నేటితో ముగిసింది. గత 3 రోజులుగా కుప్పం నియోజకవర్గంలో పర్యటించిన చంద్రబాబు వివిధ మండలాలకు సంబంధించిన కార్యకర్తలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. నిరుత్సాహంలో ఉన్న పార్టీ శ్రేణులకు ఊపిరిలూదిన ఆయన భవిష్యత్తు తెలుగుదేశం పార్టీదే అని భరోసా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు తన నియోజకవర్గ కుప్పం పర్యటన ముగిసింది. మొన్నటి పంచాయతీ ఎన్నికల్లో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో కుప్పంలో పర్యటించాలని చంద్రబాబు నిర్ణయించారు. ఈ మేరకు 3 రోజుల క్రితం బెంగళూరు నుంచి రోడ్డు మార్గం ద్వారా కుప్పం చేరుకున్న చంద్రబాబుకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. అనంతరం తొలి రోజు మధ్యాహ్నం 12 గంటలకు కుప్పం నియోజకవర్గ పరిధిలోని గుడిపల్లి మండలం తెలుగుదేశం కార్యకర్తలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సుమారు 5 గంటల పాటు సాగిన ఈ సమావేశంలో మండల పరిధిలో చోటు చేసుకున్న పరిణామాలను చర్చించారు. అనంతరం అదే రోజు సాయంత్రం 4:30 కుప్పం రూరల్ మండలం కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు చంద్రబాబు. పంచాయతీ ఎన్నికలలో చోటు చేసుకున్న పరిణామాలను కార్యకర్తల నుంచి అడిగి తెలుసుకున్నారు టీడీపీ అధినేత. ఇక తొలి రోజు రాత్రి కుప్పంలోని R&B guest house లో చంద్రబాబు బస చేశారు. అనంతరం రెండవ రోజు ఉదయం 9 గంటలకు తన నియోజకవర్గంలోని ప్రజలను నేరుగా కలిసిన చంద్రబాబు నియోజకవర్గ ప్రజలకు భరోసాగా తాను ఉంటానని హామీ ఇచ్చారు. అనంతరం రెండో రోజు ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు రామకుప్పం మండల కార్యకర్తలతో, తిరిగి మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 8 గంటల వరకు శాంతిపురం కార్యకర్తలతో భేటీ అయ్యారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇక మూడవ రోజైన ఈ రోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కుప్పం మున్సిపాలిటీ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. కొన్ని చోట్ల నియోజకవర్గ ప్రజలు చంద్రబాబుకి సూచనలు, సలహాలు అందించారు. అందరితో ఆప్యాయతగా మాట్లాడిన చంద్రబాబు కుప్పం నియోజకవర్గానికి తాను రుణపడి ఉన్నానని చెప్పారు. అనంతరం మధ్యాహ్నం 12:30 రోడ్డు మార్గం ద్వారా కుప్పం నుంచి బెంగళూరుకు చేరుకున్న చంద్రబాబు 4 గంటలకు బెంగళూరు నుంచి విజయవాడకు బయలుదేరారు.
ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత, రౌడీల దగ్గర నుంచి రాష్ట్రానికి విముక్తి చేసే బాధ్యత ఈ కుప్పం నుంచే ప్రారంభిస్తా. కుప్పంలో పనిచేసే కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఒక సైనికులుగా పనిచేద్దాం. పోరాటానికి సిద్ధంగా ఉన్నారా లేదా? ధర్మాన్ని పరిరక్షించుకుంటామా లేదా? న్యాయాన్ని కాపాడుకుంటామా లేదా? మనం ధర్మాన్ని కాపాడుకుంటే ధర్మం మనల్ని కాపాడుతుంది.
chittoor జిల్లాలో వ్యవసాయ శాఖ పనితీరుపై కలెక్టర్ హరినారాయణన్ సమీక్ష సమావేశం నిర్వహించారు. chittoor జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో జరిగిన ఈ సమీక్ష సమావేశానికి వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులతో పాటు జిల్లా స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. chittoor జిల్లా రాయలసీమ జిల్లాలలో ఒకటిగా కొనసాగుతుంది. ప్రధానంగా జిల్లాలో తూర్పు మండలాలు పడమటి మండలాలుగా విభజన చేస్తుంటారు. పడమటి మండలాలతో పోలిస్తే తూర్పు మండలాలలో కాస్త పారిశ్రామికీకరణ జరిగింది. ఇక పడమటి మండలాలలో ప్రకృతిపై ఆధారపడే వ్యవసాయం ఎక్కువగా చేస్తుంటారు. ఇక తూర్పు మండలాలలో కూడా చాలా చోట్ల వరి, వేరుశెనగ, చెరుకు లాంటి వాణిజ్య పంటలను పండిస్తూ ఉంటారు. ఇక పడమటి మండలాలలో టమోటా, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు లాంటి పంటలను రైతులు పండిస్తారు. మొత్తం మీద chittoor జిల్లాలో వ్యవసాయంపై ఆధారపడే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక chittoor జిల్లా నూతన కలెక్టర్గా ఇటీవల హరినారాయణన్ బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే chittoor జిల్లాలో వ్యవసాయ శాఖ పనితీరుపై జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. chittoor జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో జరిగిన ఈ కార్యక్రమానికి వ్యవసాయ శాఖ అధికారులతో పాటుగా పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గత ఏడాదితో పోలిస్తే వ్యవసాయ శాఖ సాధించిన పురోగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు జిల్లా కలెక్టర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఇస్తున్న ప్రాధాన్యత దృష్ట్యా అధికార యంత్రాంగం పనిచేయాలని జిల్లా కలెక్టర్ హరినారాయణన్ ఆదేశించారు. రేపు 10:24 PSLV C-51 mission launch చేయబోతున్నట్లు ఇస్రో చైర్మన్ కె శివన్ తెలిపారు. ఇవాళ ఉదయం VIP విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ అమోసేనియా శాటిలైట్ మరియు 18 స్మాల్ శాటిలైట్స్ ను గగనతలంలోకి తీసుకువెళ్లనుందని తెలిపారు. ఈ ఏడాదిలో ఇదే మొదటి మిషన్, మొదటిసారి NSIN commercial launch ఇదని ఆయన వివరించారు. స్పేస్ రిఫార్మ్స్ కోసం విద్యార్థులు రూపొందించిన 4 శాటిలైట్స్ కూడా ఉన్నాయని, ఇది చాలా ప్రత్యేకమైన ముఖ్యమైన మిషన్ అని ఆయన తెలియజేశారు.
Tomorrow, 10:24, we are going to have the one important mission, PSLV C-51 mission. It is going to launch that Amosenia satellite, also 18 small satellite. This is the first launch of this year, also the first commercial launch of NSIL. And here is the very important thing is that is some 4 satellites, the student satellite is going as per that space reform announced by our Honorable Prime Minister. So that way this particular mission is a very, very important mission for the nation.
Tirumala శ్రీవారిని ఉప్పెన మూవీ టీం దర్శించుకుంది. సినిమా విడుదలైన తర్వాత మంచి గుర్తింపు వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఉప్పెన మూవీ టీం స్వామివారి దర్శనం కోసం నిన్న tirupati చేరుకుంది. tirupatiలో సినిమా ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం నడక మార్గం ద్వారా తిరుమల చేరుకున్నారు Uppena movie team. Uppena movie సభ్యులు తిరుమల వచ్చారు. ఈ రోజు ఉదయం VIP విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు టీం సభ్యులు. టీటీడీ పాలక మండలి సభ్యుడు చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గరుండి సినిమా యూనిట్ కి దర్శనం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు ఆలయ అర్చకులు. స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, తమ సినిమా ఉప్పెన అన్ని వర్గాలను ఆకట్టుకుంటోందన్నారు సినిమా యూనిట్ సభ్యులు. అంతకుముందు నిన్న సాయంత్రం వారు మెట్టు మార్గం ద్వారా సినిమా యూనిట్ సభ్యులు తిరుమల చేరుకున్నారు. Cinema hero Vaishnav Tej, heroine Krithi Shetty, పలువురు సహాయ నటులు, టెక్నికల్ టీం సభ్యులు నడక మార్గం ద్వారా కొండపైకి వచ్చారు. సాధారణంగా తెలుగు ఇండస్ట్రీలో ఏ సినిమా హిట్ అయినా కూడా ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వస్తుంటారు మన హీరోలు, నిర్మాతలు. ఇది చాలా రోజులుగా ఆనవాయితీగానే వస్తుంది. ఇప్పుడు దీన్ని కొనసాగించారు ఉప్పెన టీం సభ్యులు. V2 news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మాఘ పౌర్ణమి నేపథ్యంలో srikalahasti లో ఘనంగా జరిగిన సద్యోముక్తి ఉత్సవం కార్యక్రమంలో పాల్గొన్న srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. srikalahasti లో ప్రారంభమైన రెండవ దశ కరోనా వైరస్ అలజడి. పట్టణంలోని 150 మంది యాచకులకు కరోనా పరీక్షలు నిర్వహించిన అధికారులు. PSLV C-51 ఉపగ్రహ ప్రయోగానికి సిద్ధమవుతున్న ఇస్రో. తిరుమల శ్రీవారు srikalahasti వాయులింగేశ్వరుని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ శివన్. tirupati ఐఐటి వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి తొలి సమావేశం. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్. ఇవి ఇవాల్టి V2 news updates. Keep watching V2 news.